నమస్తే, నేను doctor Kavitha Reddy, senior gynaecologist, Nizamabad. ఈ ఫస్ట్ త్రీ మంత్స్లో ఫస్ట్ ట్రైమిస్టర్లో ప్రెగ్నెంట్ లేడీస్ అవసరమయ్యే పరీక్షలు మన రొటీన్గా చేయవలసిన రక్త శాతం సిబిపి అంటారు, తర్వాత blood grouping, H I V test, H B S A G, తర్వాత షుగర్ లెవెల్స్, తర్వాత మనం చేసుకోవాల్సింది థైరాయిడ్ టెస్ట్. ఇవి ఇంపార్టెంట్ బ్లడ్ టెస్ట్. తర్వాత స్కానింగ్ చేసి మనం first one month two months లోపట జస్ట్ డేటింగ్ స్కాన్ చేస్తాము. అందులో మనకు కన్ఫర్మేషన్ ఎప్పుడయ్యింది అనేది మనకు డెలివరీ ఈడిడి వస్తుంది. తర్వాత కార్డియాక్ పల్సేషన్స్ ఏర్పడతాయి. తర్వాత టెన్ వీక్స్ నుంచి థర్టీన్ వీక్స్ లోపట మనం ఎన్టీ స్కానింగ్ అని చేస్తాం. ఎన్టీ స్కానింగ్లో మనకు బ్రే ఏమైనా జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత దాంతోపాటు డబుల్ మార్కర్ చేస్తే మనకు జెన్ ఏమన్నా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది మనకు ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఏర్పడుతుంది.